ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి. 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రాశి ఫలితాలు అయితే రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి అంటే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి వృషభ రాశి కిందకు వస్తారు. వృషభ రాశి అధిపతి శుక్రుడు. అదేవిధంగా వృషభ రాశి మనం చూసినట్లయితే లగ్నంలో గురువు అంటే జన్మంలో గురువు, అదేవిధంగా 5వ ఇంట కేతువు, 10వ ఇంట శని, 11వ ఇంట రాహు. వీటి యొక్క సంచారం వల్ల ఎలా ఉందో తెలుసుకుందాం. లగ్నంలో గురువు ఫలితాలు శుభ ఫలితాలను ఇస్తాడు. అదేవిధంగా మీ యొక్క మీరు అనుకున్న పనులన్నీ వేగవంతంగా అవుతాయి. అలాగే విద్యకు సంబంధించినవి కానీ, ఉన్నత చదువుల విషయంలో కానివ్వండి, అలాగే విదేశీ ప్రయాణాల విషయంలో కానివ్వండి, మీరు తీసుకున్న నిర్ణయం చాలా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఆకస్మికమైనటువంటి మార్పులు, గృహానికి సంబంధించిన మార్పులు కూడా చేసే అవకాశం ఉంటుంది. అయితే మీరు తీసుకున్న నిర్ణయాలు కొన్ని ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మొత్తం మీద మీరు ప్రయాణం కానివ్వండి, లేకపోతే మీ నిర్ణయాలు కానివ్వండి పూర్తి చేస్తారు. అలాగే వాహనానికి సంబంధించిన ప్రమాదాలకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్టయితే పంచమంలో కేతు యొక్క ప్రభావం వల్ల సంతానానికి సంబంధించిన అంటే కొంత మీరు అనుకున్న నిరాశ అనేది కలిగే అవకాశం ఉంటుంది. విద్యకు సంబంధించిన రిజల్ట్స్ కానివ్వండి, వారు దాన్ని రీచ్ చేయకపోవటం కానివ్వండి, అయినా కూడా వాళ్ళని ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అదేవిధంగా 10వ ఇంట శని యొక్క ప్రభావం వల్ల మీరు అనుకున్న విషయంలో అంటే చివరిగా లాస్ట్గా ఇంకా రాదు అనుకున్నది కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఎప్పటి నుంచో మొండి బకాయిలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ప్రయాణాలు కానీ వాటిలో కూడా దూర ప్రయాణాలు కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. అలాగే మీరు అనుకున్న పనులు వేగవంతంగా జరగటానికి, కొంత మందకొడిగా జరగటానికి అవకాశం ఉంది. అంటే మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు అనమాట. అదేవిధంగా 11వ ఇంట రాహు యొక్క ప్రభావం కూడా మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ మధ్యలో మీరు ఎవరైనా శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేసుకుని రావటం వల్ల కూడా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు 5, 11 స్థానాల్లో ఉన్నటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాలు మీకు అనుకూలంగా లేవు కాబట్టి మీరు తప్పనిసరిగా రాహుకేతు పూజకై శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజను చేయించుకుని రావటం వల్ల కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వృత్తి ఉద్యోగాల్లో ఊహించని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవస్థలో కొద్దిగా చిన్న చిత్తగా అనారోగ్యానికి గురి కావటం అనేది ఆందోళన కలిగించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఈ నెల మీకు కొంత టెన్షన్తో కూడుకున్నటువంటి విధానాలు అయితే గమనిస్తూ ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన కొన్ని పరిహారాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. వృషభ రాశి వారికి ఏం చేయాలనేది దాంట్లో కూడా మీరు చేసుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి దర్శనానికి వెళ్ళటం అనేది, అమ్మవారిని దర్శించడం అనేది చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు ఊరటనిచ్చే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రాశి ఫలితాల్లో మనం తులారాశి చూసుకున్నట్లయితే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క అనుగ్రహం వీరిపై చాలా చక్కగా ఉంటుంది. వీరు సౌందర్యోపాసకులు. అలాగే విశేషమైనటువంటి సినిమా రంగంలో కానివ్వండి, అనేక లలిత కళల్లో వీరు ఆరితేరి ఉంటారు. ఇన్స్ట్రుమెంట్స్ విద్వాంసులై ఉంటారు. అలాగే సంగీతానికి సంబంధించిన అనేక వాటిల్లో వీరు ఆరితేరి ఉంటారు. చక్కటి నాట్యము, ఇలా ఎన్నో రకాలైనటువంటి విధానాలు వీరు పాటిస్తూ ఉంటారు. అలాగే వీరికి సంబంధించిన దాంట్లో బిజినెస్ పరంగా చూసినా కూడా స్త్రీలు కూడా ఈ యొక్క వ్యాపార రంగంలోకి అడుగుపెట్టడం అనేది, బిజినెస్ చేయటం అనేది, బిజినెస్ మైండ్తో ఉంటారు. అలాగే చాలా మంచి శుభ ఫలితాలు వీరికి రావడానికి అవకాశం ఉంది. అయితే మరి ఈ యొక్క గోచార రీత్యా ఎలా ఉంది మనం చూసినట్టయితే గురువు అలాగే శని రాహుకేతువుల యొక్క గోచారం ఎలా ఉందో చూసి దాని ప్రకారం మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. మనకి చూసినట్లయితే తులారాశి నుంచి గురువు అష్టమంలో, అదేవిధంగా వ్యయంలో కేతువు, పంచమంలో శని, షష్టమంలో రాహు. ఈ యొక్క రాశుల్లో మనం చూసినట్టయితే అష్టమంలో గురువు వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉన్న కొన్ని చికాకులు, అడ్డంకులు, కోర్టు సమస్యలు, అలాగే ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు కానివ్వండి, లేకపోతే మీరు ఇవ్వాల్సిన డబ్బు కానివ్వండి ఆగిపోవటం కానివ్వండి, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే దీంతోపాటు ఈ యొక్క పంచమంలో శని వల్ల కుటుంబ పరంగా, పిల్లల సంతాన పరంగా కొద్ది సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గర్భానికి సంబంధించి గర్భవతులుగా ఉన్నట్లయితే వారు ఈ నెలలో డెలివరీస్ కానీ ఉన్నట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట. శనికి సంబంధించిన రెమెడీ ఏదైనా చేసినా కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే షష్టమంలో రాహువు యొక్క ప్రభావం వల్ల వీరికి అనేక సమస్యల్లో నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి కోర్టు సమస్యలు కానీ, వాద్యాలు కానీ, ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ, కుటుంబానికి సంబంధించిన గొడవల్లో కానీ వీటన్నిటి నుండి కూడా బయటపడే అవకాశం, అలాగే క్రొత్త బిజినెస్ని డెవలప్మెంట్ చేసే అవకాశం, అలాగే బిజినెస్ వృత్తి వ్యాపారాల్లో రాణించే అవకాశం, ప్రతిభను పెంచుకునే అవకాశం అలాగే ఉంటుంది. అలాగే ఉన్నతాధికారుల ద్వారా కొంచెం స్ట్రెస్ అనేది గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే 12వ ఇంట కేతువు యొక్క ప్రభావం వల్ల కూడా తీర్థయాత్రలు చేయటం కానివ్వండి, దైవ సంబంధమైన ఆరాధన చేయటంలోనూ వీరికి దైవారాధన వల్ల ఎక్కువ అంటే దైవ కృప అనేది కలిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ విధంగా మనకి తులారాశి వారికి ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం, ఏ అమ్మవారి యొక్క దర్శనం అయినా చేసి అక్కడ కుంకుమార్చన చేసి రావటం చేయండి. అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారైతే మటుకి రాహువుకి సంబంధించిన రెమెడీ, అదేవిధంగా శనికి సంబంధించి గర్భ అంటే డెలివరీకి రెడీగా ఉన్నట్లయితే, అదే ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే వారు చేయించవలసిన రెమెడీల్లో శనికి దానం, శనికి తైలాభిషేకం, అలాగే వికలాంగులకు, వృద్ధులకు, బదిరులకు అన్నదానం కానీ వాటికి కావాల్సిన నీడ్స్ని మనం సమకూర్చినట్లయితే కూడా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుభం భవతు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్. వృశ్చిక రాశి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మనకి వృశ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉందనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి అంటే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. కుజుని యొక్క ప్రభావం వల్ల వీరికి మంచి ఫలితాలు, స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవటం, వేగవంతమైనటువంటి ఆలోచనలు, ప్రతిరోజు వారు సంపాదనలో కానివ్వండి, నిత్య జీవన సరళి కానివ్వండి, చాలా ఫాస్ట్గా ఉండటం అనేది గమనించవచ్చు. తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి. అదేవిధంగా వీరు ఏది చేపట్టినా కూడా సక్సెస్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం వృశ్చిక రాశికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఓవరాల్గా. అందులోనూ జూన్లో కూడా మీకు కావాల్సిన ఆకస్మిక ధనయోగాలు, మీ ఎప్పటి నుంచో రావాల్సిన అన్నీ కూడా ఇప్పుడు వచ్చే అవకాశం, బ్యాంకుకి సంబంధించి కానివ్వండి, అలాగే నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు కానివ్వండి, వాహన సౌఖ్యం కానివ్వండి, దూర ప్రయాణాలు కానివ్వండి, తీర్థక్షేత్ర ప్రయాణాలు కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ వృశ్చిక రాశి వారికి ఈ నెలలో బాగుందన్నమాట, చెప్పుకోదగ్గ విషయం. అలాగే తీర్థయాత్రలు కూడా బాగా చేసే అవకాశం ఉంది. ఇక తీరా చూస్తే మనం దీంట్లో వృశ్చిక రాశి నుండి చతుర్థంలో శని, పంచమంలో రాహువు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. వీరి యొక్క ఫలితాల వల్ల చాలా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే చతుర్థంలో శని ఎఫెక్ట్ వల్ల అన్నదమ్ముల మధ్య కొంత కీచులాట, కోర్టు సమస్యలు ఉన్నట్టయితే అవి ఇంకా జటిలమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అన్నయ్యని దుర్భాషలాడటం అనేది కూడదనమాట. దీనివల్ల కూడా దోషాన్ని ఆపాదించడం జరుగుతుంది. అలాగే పంచమంలో రాహు యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా కుటుంబానికి సంబంధించిన అంటే పిల్లలకి సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ప్రెగ్నెన్సీగా ఉన్నట్టయితే మటుకి వారికి మటుకి ఈ చతుర్థ పంచమ ఎఫెక్ట్ గర్భస్థం మీద పడే అవకాశాలు ఉంటాయన్నమాట. రాహు ఎఫెక్ట్ అంటే డెలివరీ టైం అయితే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా, భయపడాల్సిందేం లేదు కానీ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. సప్తమంలో గురువు యొక్క ప్రభావం వల్ల వారికి ఉన్నత పదవులు, వ్యాపారంలో పదవి కానివ్వండి, వ్యాపారంలో అండ్ జాబ్లో కానివ్వండి, అదే రాజకీయ పరంగా కూడా ఉన్నత అభివృద్ధి వచ్చే అవకాశం, నూతన పదవిలో చేపట్టడం, అలాగే పెద్దవారి నుండి ఆహ్వానాలు అందుకోవటం, సన్మానాలు పొందటం, ఇలా ఎన్నో ప్రజాదరణ పొందటం, ఇలాంటి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించిన ఐడియాస్ కూడా ఈ నెలలో మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాహన సౌఖ్యానికి సంబంధించి ఇలా ఎన్నో ఆలోచనలు ఈ నెలలో మీకు ఉద్భవించటం, అవి కార్యరూపం దాల్చటం, అన్నీ కూడా సక్సెస్కి పరుగులు తీయటం అనేది జరుగుతుందన్నమాట. ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. 11వ ఇంట కేతువు యొక్క ప్రభావం వల్ల కూడా చాలా చాలా శుభ ఫలితాలు, తీర్థయాత్రలు, జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనాలు కానివ్వండి, ఇలా జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు వృశ్చిక రాశిలో మీ యొక్క పర్సనల్గా మీ యొక్క జన్మజాతకం చూసుకొని దాంట్లో మీకు ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే, తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు ఫాలో అయ్యి ఆ రెమెడీస్ కూడా చేసుకోండి, మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని రండి. సాధ్యమైనంతవరకు తిరుపతి కానీ, తిరుమల కానీ, మన ద్వారకా తిరుమల కానీ, ఎక్కడ అవకాశం ఉంటే మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కోవిళ్ళు కానీ వెళ్ళి అక్కడ మీరు స్వామివారిని దర్శించి అర్చించి రావటం వల్ల చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం.